ఎందుకు ఆయన వెంబడించాలి అంటే నా జీవితాన్ని మార్చాడు కాబట్టి ఈయన ప్రభు దేవుడు కాకపోతే ఆ రోజు నాకు నా జీవితాన్ని మార్చేవాడు కాదు కాబట్టి నేను భయంకరమైనటువంటి డ్రగ్గిస్ట్ మీకు తెలుసో తెలియదు కానీ నేను భయంకరంగా డ్రగ్స్ వాడేవాడిని పొద్దున్నుంచి సాయంత్రం వరకు అదే పని నాకు భయంకరంగా కొట్లాటల్లో తిరిగేవాడిని కడపలో ఎంతసేపు కత్తులు బాంబులు అవి రివాల్వర్లు వాడిని కొట్టాలి వీడిని కొట్టాలి అక్కడ కొట్టాలి ఇక్కడ పోవాలి ఆ మర్డర్ కేసు ఇది కేసు ఇది నా బతుకు ఇట్లే ఉండేవాడిని ఒకరోజు ఒక కేసులో పడితే ఆ కేసు నుంచి మా అక్క విడిపించింది మా అక్క సిఐ ఆ ఊరికి మా అక్క విడిపిస్తే కొన్ని రోజుల తర్వాత కడప విడిచిపెట్టి వచ్చేస్తాను హైదరాబాద్కి హైదరాబాద్ విడిచిపెట్టి వచ్చేసిన తర్వాత ఇట్లనే ఒక మీటింగ్లో ఒక ఆయన తెలబొచ్చేసుకుని దేవుని వాక్యం చెప్తూ దేవుని వాక్యం చెప్తూ దేవుడు లోకమునకు వెలుగై ఉన్నాడు అన్నాడు ఓ సూపర్ నో ప్రాబ్లం అన్నాను నాకేం ప్రాబ్లం ఇక్కడేమో అందరు గిటార్ కొట్టి పాటలు పాడుతున్నారు నాకు గిటార్ ఇష్టము అందుకని కూర్చున్నాను ఆ మరుసటి రోజు వెళ్తే ఆయన అన్నాడు నీవు లోకమునకు వెలుగై ఉన్నావు అన్నాడు ఫస్ట్ ఏమో దేవుడు లోకానికి వెలుగన్నాడు తర్వాత ఏసు లోకానికి వెలుగన్నాడు ఇప్పుడేమో నువ్వు లోకానికి వెలుగు అంటున్నాడు మన మన చేతిలో వెలుగు ఉంటుంది నేను వెలుగు కావైంది అవును కదా ఇలా కుదరదు అన్నాను ఆ వాక్యం నన్ను పట్టుకుంది ఏసు వెలుగు కాకపోతే చీకటిని ఛేదించే వెలుగు కాకపోతే నా జీవితంలో వెలుగు వచ్చేది కాదు యేసు దేవుడు కాకపోతే నా జీవితంలో వెలుగు వచ్చేది కాదు యేసు ఆ వెలుగును సృష్టించినటువంటి దేవుడు కాకపోతే నా జీవితంలోకి వెలుగొచ్చేది కాదు యేసు దేవుడు కాదు చిన్న దేవుడు అని ఈరోజు నువ్వు చెప్తే నేను ఈ బైబిల్ విడిచిపెట్టి పోవడం బెటర్ అందుకనే ఒకే కులం అన్నాను సేవకులం ఈ యేసు దేవత్వాన్ని నిరూపించుకుంటూ పోవడమే నా పని ఒకరోజు ఇట్లే హైదరాబాద్ లో ఒక చిన్న పుస్తకం పుస్తకాలు కొనుక్కుంటున్నాను పుస్తకాలు కనుక్కుంటుంటే ఒక ఆయన గడ్డం పెట్టుకుని టోపి పెట్టుకొని వచ్చాడు వచ్చి ఒక కరపత్రం ఇచ్చాడు అందులో ఉంది ఎవరు చెప్పారు ఎస్ దేవుడు అని ఆయన చెప్పాడా బైబుల్ ఉందా బైబుల్ అంతా చెడిపోయింది మిమ్మల్ అంతా అబద్ధం చెప్తున్నారు టక టక్క చెప్తున్నాడు నాకేం అర్థం కావట్లేదు ఇట్లా ఇట్లా కొట్టేస్తున్నాడు అంటే మాటలు నాకేం అర్థం కావట్లేదు ఊపిరి ఆటలేదు అసలు నా పక్కన ఉన్నాడు ఆయన నన్ను ప్రభుల్లో నడిపిస్తున్నాడు అంటే కొంచెం శిష్యత్వంలోకి నడిపిస్తున్నాడు ఆయన వైపు చూస్తున్నా ఏమన్నా చెప్తాడు అని ఆయన అంతా విని మళ్ళీ అన్నాడు ఓ అమ్మ ఇదేంది అన్నింటి మాటలు ఆడనేసి వెళ్ళిపోతుంటే మళ్ళీ మాట్లాడుతానంటాడేంటి నాకు చెప్పాడే పట్టించుకోక అని వాళ్ళు అట్లే మాడుతుంటారు వాళ్ళు అట్లే మాట్లాడటం ఏంటన్నా ఆయన దేవుడనే కదా నేను వచ్చాను ఆడేమో దేవుడు కాదంటాడేంటి ప్రవక్త అంటాడు మనిషి అంటాడు దేవుడు కాకపోతే నేను రావడం ఎందుకు మళ్ళీ మాట్లాడటం ఏంటి ఇప్పుడే మాట్లాడు లేకపోతే నా వెలిగిపోతుంది ఆ రోజు నిర్ణయించుకున్నాను యేసుప్రభుని గురించి చదవాలి అని యేసుప్రభుని గురించి సంపూర్ణ అధ్యయనం చేయాలి అని నేను చేసినటువంటి నా పదహారేళ్ళ అధ్యయనంలో నేను కనుగొనింది ఇదే బైబిల్లో ఏ లేఖనము కూడా దేవుని యేసుప్రభు యొక్క దేవత్వానికి వ్యతిరేకంగా లేదు బైబిల్లో ఉన్నటువంటి ఏ లేఖనము కూడా ఆయనను దేవుడిగా కాకుండా నిరూపించడానికి వీలు లేదు లేదు కూడా అలాంటిది సృష్టించాలనుకున్నా కానీ సృష్టించాలనుకున్న వాళ్ళు సృష్టించారు కానీ నిలబడలేకపోయారు దేవుని వాక్యంలో ఉన్నటువంటి శక్తి అది ఆయన దేవుడు మహాదేవుడు మహాదేవుడు